Welcome to G K News nine. Akshaya Tritiya పర్వదినం సందర్భంగా ఆఫర్లను ప్రకటించిన కరీంనగర్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూం యాజమాన్యం. లేటెస్ట్గా వచ్చిన ఆభరణం తన్వికను ప్రారంభించిన కరీంనగర్ నగరపాలక సంస్థ మాజీ డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపరాణి షోరూం వారు అమ్ముతున్న బంగారు ఆభరణాలను షాపులో తిరిగి సందర్శించారు. వివిధ రకాల ఆభరణాలను చూసి పులకించిపోయారు. తదనంతరం మీడియాతో మాట్లాడుతూ షాపు వారు ప్రకటించిన ఈ యొక్క ఆఫర్లను, అలాగే కొత్త కొత్త మోడల్స్ను లభించే ఆభరణాలను కరీంనగర్ మరియు పరిసర ప్రాంతాల వారు కొనుక్కొని వినియోగించుకోవాలని తెలిపారు. వీలైతే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంలో సందర్శించాలని, అలాగే వివిధ రకాల స్కీమ్స్ అందుబాటులో ఉన్నాయని వాటిని కూడా వినియోగించుకోవాలని వారు అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో షాపు మేనేజర్, సిబ్బంది, మోడల్ గర్ల్స్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే, నా పేరు శృతి. సో ఎప్పటి నుంచో మంచి గోల్డ్ బ్రాండ్కి నేను ప్రమోట్ అవ్వాలి అని అనుకుంటున్నా, కానీ ఇంత జబర్దస్త్, ఇంత క్లాసిక్ కలెక్షన్ ఉన్న మలబార్తో ప్రమోట్ అవుతాను అనుకోలేదు. సో ఇక్కడికి వచ్చాక నాకు అర్థమైంది, అక్షయ తృతీయ అంటే జస్ట్ గ్రామ్ కొనుక్కొని వెళ్తాను అను అనుకున్నాను. సో ఇక్కడ వీళ్ళు లాంచ్ చేసిన తనుక కలెక్షన్ చూస్తూ చూస్తుంటే తులాలు తులాలు పట్టుకొని వెళ్ళాలనిపిస్తుంది నాకైతే. సో ఆఫర్ అయితే up to twenty five percent ఉంది. కరీంనగర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మలబార్ని విచ్చేయండి అండ్ మంచి మంచి కలెక్షన్ తీసుకోండి. Thank you.
Hi అండి, నా పేరు రజని. నేనైతే ఎప్పటి నుంచో ఒక మంచి గోల్డ్తోని ప్రమోషన్ చేయాలి అనుకున్నాను. నాకైతే the best promotion Malabar Gold నుంచి రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత వన్ గ్రామ్ తీసుకుందామని అనుకున్నాను. కాకపోతే తన్విక గోల్డ్ లాంచ్ అయిన తర్వాత దాన్ని చూడగా నాకు చాలా హ్యాపీగా ఉంది. సో వచ్చిన వారు ఎవరైనా వన్ గ్రామ్ కాకుండా ఇంకా ఎక్కువ కలెక్షన్ చేసుకుంటారు అనే విధంగా ఆపర్చునిటీస్ అయితే ఆఫర్స్ అయితే పెట్టారు. సో ప్రతి ఒక్కరు మిడిల్ క్లాస్ కాకుండా ఏ క్లాస్ వాళ్ళైనా కొనుక్కునే విధంగా ఉందండి. సో ప్రతి ఒక్కరు లేట్ చేయకుండా మగవాళ్ళందరూ వెంటనే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్కి విచ్చేసి మీకు ఇష్టమైన ఆ, ఆభరణాన్ని కొనుక్కోండి. Thank you all, bye.
ఈరోజు మలబార్ గోల్డ్లో తన్విక అనే పేరుతో లాంచింగ్ చేయబడింది. ఇక్కడ ఈరోజు మలబార్ ఆ, ఆ, సిబ్బంది, యజమాని, ఇంకా ఇతర ఆ, అతిథులు అందరూ వచ్చి ఇక్కడ తన్విక అనే నేమ్తో లాంచింగ్ చేయబడింది. అలాగే గోల్డ్ దానిపైన, డైమండ్ దానిపైన ట్వంటీ పర్సెంట్ తరుగు కలదు. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తరుగుని అందరూ వినియోగించుకోవాలని ఆ, తెలియజేస్తున్నాను. అక్షయ తృతీయ అనగానే మగువలకు అంటే బంగారం కొనాలని అందరికీ ఉంటుంది కాబట్టి ఎప్పుడు కొనలేరు. అక్షయ తృతీయ రోజు కంపల్సరీ ఒక గ్రామ్ అయినా ఇంతైనా కొనగలరు. దా దా- మనకు దానిపైన తరుగు కలదు. అందరూ ఈ మలబార్ షాప్కి విచ్చేసి గోల్డ్ కొనాలని.
తెలియజేస్తున్నాను.
అందరికి ఇక్కడ వచ్చిన అందరికీ సుస్వాగతం చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆ, ఎప్పుడైనా మనం ఒక ఫెస్టివల్ సీజన్ జరిగినప్పుడు కొత్త కొత్త కలెక్షన్ మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. ఈ యొక్క ఇయర్లో మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్న ఒక very beautiful and traditional collection ఇది. ఇది స్వర్ణకది. లాస్ట్ ఇయర్ మనం అక్షయతృతీయలో చేసిన స్వర్ణకది కలెక్షన్, ఈసార్లు మనం చేసినది ఈ ఈ యొక్క కలెక్షన్. ఓకే, ఇప్పుడు అది ఆ, ఒక్కొక్క ఫెస్టివ్ సీజన్ వచ్చినప్పుడు మనం ఒకటి ఒకటి ఇంట్రొడ్యూస్ చేస్తాం. ఎందుకంటే కస్టమర్స్ అనేది ఇప్పుడు రోజు చూస్తున్న కలెక్షన్ కాకుండా ఒక కొత్తది కొత్తదే ఆ, చూస్తున్నారు. ఇప్పుడు దానికోసం ఈసారి మీకు మనం అందరికీ డెడికేట్ చేస్తున్నాము ఈ యొక్క కలెక్షన్, తన్విగా కలెక్షన్ అనేది. దీనిలో మెయిన్ వచ్చేసి మెయిన్లీ మీకు ఆ, ఈ స్తూపంలో ఉన్న కలెక్షన్ అనేది టెంపుల్ జ్యువెలరీ ఉన్న అలాంటి ఉన్న వర్క్మ్యాన్షిప్ ఇది అనేది ఇప్పుడు వెరీ ఇంపార్టెంట్ ఇది ఉంది కదా, కారీగర్ ఉంది కదా, వాళ్ళే చేస్తున్నది. కొన్ కొంతమంది ఇది చేస్తున్నారు ఈ యొక్క వర్క్మ్యాన్షిప్. ఇప్పుడు అందరూ ఒకసారి ఇక్కడ వచ్చి చూసుకోండి అది ఎలా ఉంది. Feel free to come here and feel the ornament also. మీకు తెలుస్తుంది ఎలా ఉంది, కలెక్షన్స్ ఎలా ఉంది అన్నది. Okay, and also we have arrange lot of collections in diamond jewellery along with the best offer. Like we have uh, twenty up to twenty-five percent offer on the gold section, and as well as uh, twenty-five percent flat offer on the precious uncut diamond jewelry, and uh, up to twenty-five percentage offer on the diamond jewelry as well. So along with that we have beautiful collections of silver as well. And uh, ఇంకొకటి ప్రైస్ కొంచెం తగ్గిపోయింది, టూ హండ్రెడ్ అబౌవ్ తగ్గిపోయింది. ఇప్పుడు nine thousand two hundred ninety వరకు పోయింది. ఇప్పుడు ప్రైస్ వచ్చేసి నైన్ థౌజండ్ ఫైవ్ ఉంది. ఓకే, అండ్ ఇంకొకటి ఇప్పుడు అక్షయ తృతీయ కోసం మీరు బుక్ చేస్తున్నా అంటే మీకు స్పెషల్గా ఇప్పుడు ఎవరు ఇవ్వలేదు, స్పెషల్గా మీకు ఒక సిల్వర్ కాయిన్ కూడా ఇస్తున్నాము. అదొక పది గ్రామ్ గోల్డ్ తీసుకుంటే ఒక ఫైవ్ గ్రామ్స్ సిల్వర్ కాయిన్ వస్తుంది. మళ్ళీ ఒక ప్రెషియస్ జ్యువెలరీ అయితే మీకు precious and uncut diamond jewellery అయితే ఒక గ్రామ్ పైన ఒక గ్రామ్ సిల్వర్ కూడా వస్తుంది. సో అందరూ ఇక్కడ ఒకసారి చూసుకోండి కలెక్షన్స్ ఎలా ఉంది. ఫీల్ ఫ్రీ టు అండ్ మీరు చూడాల్సి చూడడానికి వచ్చినా కూడా మీకు మంచిగా డీల్ ఇస్తున్నారు, అన్నీ చూపిస్తుంది ఇక్కడ sales person. We are very open to all, so please come and visit. Thank you so much.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.